ప్రజా ఆరోగ్య సేవే ప్రతిమ ఫౌండేషన్ లక్ష్యమని డాక్టర్ చెన్నమనేని దీప్తి పేర్కొన్నారు. వేములవాడ మండలంలోని వట్టెంల గ్రామంలో మంగళవారం రోజున ఏర్పాటు చేసిన ప్రతిమ ఫౌండేషన్ ప్రత్యేక వైద్య ఆరోగ్య శిబిరంలో పలువురు గ్రామస్తులకు వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు. ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో వేములవాడ మండలం వట్టెంల గ్రామంలో ఏర్పాటు చేసిన వైద్య ఆరోగ్య శిబిరాన్ని వేములవాడ రూరల్ ఎస్ఐ సౌమ్యారెడ్డితో పాటు డాక్టర్ చెన్నమనేని దీప ప్రారంభించారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ మండలం వట్టెంల గ్రామంలో మంగళవారం రోజున ప్రతిమ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసి పలువురు గ్రామస్తులకు వైద్య చికిత్స నిర్వహించడమే కాకుండా మందులు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో రూరల్ ఎస్ఐ సౌమ్యారెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యం మీ ముంగిట్లో అంటూ మొట్టమొదటిసారిగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి కరీంనగర్, ఆదిలాబాద్తో పాటు వరంగల్ జిల్లాలో గ్రామీణ ప్రాంత ప్రజలందరికీ అత్యుత్తమమైన ఆరోగ్య సేవలు అందుబాటులో తేవాలన్న లక్ష్యంతో ప్రతిమ ఫౌండేషన్ కరీంనగర్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా ప్రతి గ్రామాల్లో ప్రజలందరికీ వైద్య సేవలు నిర్వహించడం అభినందనీయమని పేర్కొన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో హాజరై వైద్య పరీక్షలను నిర్వహించుకున్నారు.
పరీక్షలు అవన్నీ నిర్వహిస్తున్నాం ఇప్పుడు. సో మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ గ్రామ ప్రజలు, చుట్టుపక్కల ఉండే గ్రామ ప్రజలు కూడా, ఏవైతే చుట్టుపక్కల ఉన్న గ్రామాలు ఉన్నాయో పక్కన అందరు కూడా వచ్చి ఈ రెండు రోజులలో మీ క్యాంప్ అటెండ్ అయ్యి మీకు ఏ సమస్య ఉన్నా కానీ, లేదంటే సమస్య లేని వాళ్ళు కూడా, ఆడవారు ముఖ్యంగా నలభై సంవత్సరాలు పైబడి ఉన్న వాళ్ళు వచ్చి ఈ మ్యామోగ్రఫీ కోసం నమోదు చేసుకొని మీరు అందరూ మా సేవల్ని ఉపయోగించుకోండి. దీనివల్ల మీ ఆరోగ్యము ఎంతో మెరుగుపడుతుంది, మీకు ఎంతో లాభం చేకూరుతుంది.
కాబట్టి మన వట్టెంల గ్రామం మరియు చుట్టుపక్కల ఉన్న విలేజెస్ అందరూ వచ్చి ఇది ఈ రోజు మరియు రేపు ఉంటుంది, రెండు రోజులు. మీకు ఏ విధమైన బాధలున్నా, అంటే ఏ విధమైన రోగాలున్నా కూడా చూయించుకోవాలి. వాళ్ళు అన్నిటికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారు. ఒకవేళ ఇక్కడ ఏమన్నా మేజర్గా ఉన్నా కూడా వాళ్ళు రిఫర్ చేస్తారు, ఇది ఫలానా ఏరియాకి వెళ్ళండి అని చెప్పి చెప్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా కొద్ది మందికి ఇప్పుడు లేడీ డాక్టర్ కూడా ఉన్నారు మేడం. మీకు ఏమైనా ఆడవాళ్ళకి సంబంధించి ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా నిర్మోహమాటంగా అడగొచ్చు, నాకు ఈ ప్రాబ్లం ఉంది మీరు చెప్పండి అని. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చెప్పడానికి మొహమాటం పడతాం. కాబట్టి మేడం ఉన్నారు కాబట్టి మేడంని కూడా మీరు మంచిగా యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనకి టాబ్లెట్స్ కూడా ఇస్తున్నారు. ఎవరన్నా కంటికి సంబంధించినది కానీ పంటికి సంబంధించినది కానీ ఏ విధమైన ప్రాబ్లం ఉన్నా కూడా అన్నిటికి సంబంధించి మీరు సేవలు వినియోగించుకోవాలని కోరుతున్నాను.